అజిత్ కి తమిళనాట స్టార్ హీరోగా తిరుగులేని క్రేజుంది. అతని తమిళ చిత్రాలు కొన్ని తెలుగులో అనువాదమై విజయాన్ని సాధించాయి. అజిత్ కెరీర్ తొలినాళ్లలో ప్రేమ పుస్తకం అనే స్ట్రైట్ తెలుగు చిత్రంలో హీరోగా నటించాడు. ఆ తర్వాత తెలుగులో డబ్బైన ప్రేమలేఖ చిత్రం ఘన విజయాన్ని సాధించింది. సిటిజన్ చిత్రం తెలుగులోనూ సూపర్ హిట్ అయింది. వాలిమై చిత్రం తెలుగులోనూ తమిళం టైటిల్తో రిలీజై విమర్శల పాలై ఫ్లాప్ని మూటగట్టుకుంది. దీంతో ఈ ఏడాది సంక్రాంతికి తమిళనాట తునివుగా, తెలుగులో తెగింపుగా ప్రేక్షకుల ముందుకొచ్చాడు అజిత్. కానీ విజయాన్ని అందుకోలేకపోయాడు. అజిత్ కెరీర్లో 62వ చిత్రం AK-62 working టైటిల్తో అనౌన్స్ అయింది. ప్రఖ్యాత నిర్మాణ సంస్థ లైకా ప్రొడక్షన్స్ నిర్మించనున్నట్లుగా వార్తలొచ్చాయి. సెన్సేషనల్ డైరెక్టర్ విఘ్నేష్ శివన్ దర్శకుడు. ఈ ప్రాజెక్ట్ కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు అజిత్ ఫ్యాన్స్. ఇంతలో వారికి షాక్ ఇచ్చాడు విఘ్నేష్ శివన్. AK-62 project నుంచి విఘ్నేష్ తప్పుకున్నాడని తెలుస్తోంది. విఘ్నేష్ తన ట్విట్టర్ బయో నుంచి AK-62 అనే పేరుని తొలగించాడు. దీంతో ఈ ప్రాజెక్ట్ క్యాన్సిల్ అయిందో, మరో డైరెక్టర్తో పట్టాలెక్కుతుందో తెలియని పరిస్థితి నెలకొంది.